రంగారెడ్డి పట్టణంలోని ముప్పై మూడు వార్డు రాజీవ్ గృహకల్ప కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లీకేజీ గత కొన్ని నెలలుగా డ్రైనేజీ నీళ్లు రోడ్డు మీద పలుతూ రోడ్డు మొత్తం మురుగుకుండగా మారిందని రోడ్డు మీద నిలిచిన నీటి వల్ల స్థానిక కాలనీలో రాకపోకలకు ఇబ్బంది మరణంతో పాటు మురుగు నీటి దుర్వాసన వస్తుందని ఈగలు దోమలు పెరిగి మలేరియా డెంగీ జ్వరాలు వచ్చే ప్రమాదం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తూ నిరసన తెలుపగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేంద్ర స్థానికుల డిమాండ్ కు మద్దతు తెలుపుతూ వెంటనే జిల్లా అధికారులు మున్సిపల్ అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి రాజీవ్ గృహ కల్ప కాలనీలో వెంటనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు సీసీ రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేశారు

అయిపోతుంది ఉన్నారు వయసాలు ఉన్నారు ఇట్లా పడిపోతున్నారు మరి ఎట్లా పడితే పరిష్కారం అయింది దానికి ఏదన్నా ఒక సాయం చేయాలని పెద్దలుండి ఏం చేస్తారు మాకు మనం ఏం చేయాలా వైపులు వాడాల్సిపోయినాయి నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మోటార్ అంటే డబ్బులు అంటారు అవంటారు ఇవ్వంటారు మరి ఇవన్నీ ఎట్లా పరిష్కారము అన్నిటికీ పైసలు పెట్టుకుంటూ పోవాలంటే రెంట్ రెండుకున్న మేమే ఎట్లా చేస్తాం అన్ని మేము బతకడానికి వచ్చిన వాళ్ళమ్మ అన్ని చేసుకోవాలంటే కష్టమే కదా మాకు కూడా మరి మంచి చేయాలి అని మేము కలెక్టర్ సార్ చెప్తున్నాం మరి మాకు డ్రైనేజ్ పైపులు మంచిగా చేపించాలి అవి ఎన్ని ఏళ్ళు అవుతున్నది వేసి ఇప్పుడు వలిపోయి మాకు ఇబ్బంది అవుతున్నది నడవడానికి కూడా ఇబ్బంది అవుతున్నది పది సంవత్సరాలు అవి వేసి పాత పైపులు మాకు చేపియాలి మరి ఈ రోడ్ కూడా మాకు మంచిగా చేయాలి అని చెప్తున్నాం కలెక్టర్ సంగారెడ్డి పట్టణంలోని ముప్పై మూడో వార్డ్ రాజీవ్ గృహకల్ప కాలనీలో గత కొన్ని నెలలుగా డ్రైనేజ్ లీకే లీకేజీ కావడం వలన మురుగునీళ్ళు మొత్తము రోడ్డు మీదకి వస్తుంది మరి దీనివల్ల ఇక్కడ స్థానికులు అపార్ట్మెంట్లో ఉన్న స్థానికులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు అది ఇటీవల వర్షాకాలంలో కూడా మొత్తం ఈ రోడ్డు మొత్తం బురదమయమై అనేక ఇబ్బందులు గురవుతున్నారు ఈ ఈ మురుగునీరులో చేరిన దోమల వల్ల వాళ్ళకు మలేరియా డెంగ్యూ లాంటి జ్వరాలు ప్రబలే ప్రమాదం ఉంది కాబట్టి అధికారులు జిల్లా కలెక్టర్ గారు అదనపు కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి వీరికి వెంటనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మంజూరు చేసి అదేవిధంగా సిసి రోడ్ కూడా మరి గత పన్నెండు పద్నాలుగేళ్ళ కింద ఈ నిర్మించిన ఈ రాజీవ్ గృహకల్ప నివాసాలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగలేదు కేవలము వాళ్ళకు లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప అధికారులు ఎలాంటి ఇక్కడ సదుపాయాలు కల్పించలేదు రోడ్లు కానీ మురుగునీళ్ళు కానీ పోవడానికి సరైన సదుపాయాలు లేవు కాబట్టి వెంటనే అధికారులు ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి వాళ్లకు గ్రౌండ్ డ్రైనేజీ మురుగునీరు సాఫీగా వెళ్ళడానికి అదేవిధంగా ఇక్కడ సిసి రోడ్ను ఏర్పాటు చేయాలి అదేవిధంగా కొన్ని గృహాలలకు మంజర్ నీళ్ళు కూడా సదుపాయం లేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు కాబట్టి ఈ మూడు సమస్యల మీద జిల్లా ఉన్నతాధికారైన జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఇక్కడ కాలనీ వాసుల సమస్యలు పరి పరిష్కరించాలని ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాము ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఈ కాలనీ వాసుల తరపున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం